అందరికీ నమస్కారం. మనం ఇవాళ ఒక చిట్టి కథ చదువుకుందామా? ఆ చిట్టి కథ ఎవరిని గురించి అనుకున్నారు? శ్రీకృష్ణదేవరాయలు, తెనాలి రామలింగడు. తెనాలి రామలింగడు ఎవరు? శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఒక అష్టదిగ్గజాల్లో ఒక పండితుడు. అష్టదిగ్గజాలు అంటే 8 పండితుల్ని, దిగ్గజము అంటే పెద్ద ఏనుగు అనమాట. అట్లాంటి వీళ్ళు ఏనుగంత గొప్పవాళ్ళు అనమాట. అలాగ 8 మంది పండితులు ఉన్నారట. ఎవరి దగ్గర? శ్రీకృష్ణదేవరాయలు మహారాజు సార్వభౌముడి దగ్గర ఉండేవాడనమాట. వాళ్ళల్లో ఈ తెనాలి రామలింగడు ఒకడు. ఈ తెనాలి రామలింగడు అంటారు, తెనాలి రామకృష్ణుడు అని కూడా అతన్నే అంటారు. ఆయన ఎన్నో మంచి మంచి కావ్యాలు రాశాడు. వాటిలో పాండురంగ మహత్యం కూడా ఒకటి. తర్వాత ఇలాగా ఎప్పుడు వికటకవి ఆయన. తనకి శ్రీకృష్ణదేవరాయలకి తనకి పక్కనే ఉంచుకునేవాడు. ఎందుకు? ఎప్పుడు నవ్విస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు అనమాట. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ చేసేస్తూ ఉండేవాడు. అందుకని ఎప్పుడు తను ఎక్కడికి పెడితే అక్కడికి రామకృష్ణుని కూడా తీసుకెళ్ళేవారు, తెనాలి రామకృష్ణుని కూడా. అలాగే ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో సహా ఓ పెద్ద పడవలో ప్రయాణిస్తున్నారు. కుక్కకి సౌకర్యంగా లేదు, అంటే అనీజీగా ఉంది. ఆ కట్టేసినట్టు చుట్టూతా నీళ్లు, మధ్యలో పడవలో కూర్చోటం కదా, దాంతో దానికి మోరుగుతూ తెగ అల్లరి చేసేస్తోంది. రాయల గారికి ఏమో దాని అరుపు చూస్తుంటే విసుగొచ్చేస్తోంది. విసుక్కున్నాడు రాయల వారు. కుక్కని అదుపులో పెట్టడం ఎవ్వరి వల్ల కావట్లేదు. ఇంతలో తెనాలి రామకృష్ణుడు వచ్చాడు. మహారాజా, మీరు అనుమతిస్తే కుక్కని నేను అదుపు చేస్తాను అన్నాడు. సరేనన్నారు రాయలవారు. వెంటనే తెనాలి రామకృష్ణ ఆ కుక్కని తీసుకుపోయి నదిలో విసిరిపడేశాడు. కుక్క ప్రాణభయంతో ఈత కొట్టుకుంటూ కూర్చుంది. కాసేపు అయ్యేంత దాకా దాన్ని ఏం తీసుకురాలే. కాసేపు అయ్యాక వీళ్ళకి సేవకులు ఉంటారు కదా, వాళ్లతో మళ్ళా కుక్కని పడవలోకి తీసుకొచ్చారు. తెనాలి రామకృష్ణ తెప్పించాడు. అంతే, కుక్క ఏం చేసింది, భయం వేసిపోయింది దానికి. మళ్ళా గనక ఏదైనా అల్లరి చేస్తే నీళ్ళలో పడేస్తాడేమో అని భయం వేసి ఒక మూలకు పోయి మొరగకుండా అల్లరి చేయకుండా ముడుచుకొని పడుకుంది.
ఆశ్చర్యపోయిన కృష్ణదేవరాయలు వారు, ఏం మాయ చేసావు రామకృష్ణ అని అడిగారు. రామకృష్ణ గారు నవ్వేసి, మహారాజా, లోకంలో అందరూ తనున్న స్థితికి తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. నీటిలో పడేశాక అంతకు ముందు తనెంత సురక్షిత ప్రదేశంలో ఉన్నదో అర్థమైంది కుక్కకి, జ్ఞానోదయం అయింది అన్నాడు. అలాగే మనం కూడా మన పిల్లలకి ఎన్ని సౌకర్యాలు కల్పించినా వాటి విలువ అర్థం కావడం లేదు. కనుక కష్టం యొక్క విలువను సమాజంలో ఏమాత్రం సౌకర్యాలు లేకుండా జీవించే వారిని గురించి మన పిల్లలకి తెలియజేసి కష్టం యొక్క విలువను తెలిపి వాళ్ళు చాలా మంచి భావి పౌరులుగా తయారు చేసే బాధ్యత మనందరి మీద ఉంది. ఓకేనా? మీరందరూ కూడా ఎప్పుడూ అల్లరి చేయకుండా మంచిగా ఉంటారు కదా పిల్లలు.